మరికొన్ని వార్తల్లోకి వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తాను. దానికంటే ముందు మీరు చేయాల్సింది కేవలం ఇక్కడ YRTV Telugu news channel మీకు కనబడుతుంది కదా, దీన్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నోటిఫికేషన్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రతి ఒక్కరు కూడా ఆన్ చేసుకోండి. దాంతోపాటు ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి, వీడియోకు ఖచ్చితంగా కూడా లైక్ చేయండి. రైట్, కాంగ్రెస్లో ఏంది కాస్టింగ్ కౌచ్, మహిళా నేత సంచలనమైన ఆరోపణలు. కేరళ కాంగ్రెస్ను కుదిపేస్తున్న ఏది సిమి రోజ్బెల్ అంటూ కూడా చూడొచ్చు. మలయాళ చిత్ర పరిశ్రమ కుదిపివేస్తున్న లైంగిక వేధింపుల ఆరోపణలు ఇప్పుడు కేరళ రాష్ట్రాల రాజకీయాల వైపు మలుపు తిరుగుతున్నాయి. కాస్టింగ్ కౌచ్ అనే పదం నిన్నటి వరకు సినిమాలకు మాత్రమే పరిమితమైన రాజకీయ జీవితంలో కూడా ఉంది. రాజకీయ నాయకులు కూడా మహిళా రాజకీయ నాయకులను వేధిస్తున్నారు అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశం. కాంగ్రెస్లో కూడా మహిళలను వేధిస్తున్నారండి. సాక్ష్యాధారాలు ఇంత ఇంతకంటే అద్భుతంగా ఇంకా చూపెడతా కూడా వీళ్ళ వివరాలు కూడా మీకు అన్నింటిని కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తా. ఒకసారి చూడొచ్చు ఏం జరిగింది ఏం కథ అనేది. ఒకసారి అక్కడ అక్కడ ఏంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాదు, ఇది కాంగ్రెస్కు సంబంధించి కర్ణాటకకు సంబంధించిన విషయం. కర్ణాటకకు సంబంధించి ఏంది అంటే పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ కూడా క్యాచింగ్ కౌస్ట్ కొనసాగుతుంది. ఎందుకంటే మహిళల వేధింపులకు సంబంధించి కావచ్చు, లేకపోతే ఇతరత్ర కావచ్చు, దానికి సంబంధించి కూడా కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఒక్కసారి చూడు, కాంగ్రెస్ లో కాస్టింగ్ కౌచ్ ఏమాత్రం తీసుకోవడం లేదని తాజా ఘటనలను బట్టి అర్థమవుతుంది. కేరళ కాంగ్రెస్ పై ఓ మహిళా నాయకురాలు సంచలన ఆరోపణలు చేశారు. కేరళ కాంగ్రెస్ లో కాస్టింగ్ కౌచ్ పరిస్థితి ఉందని దిగ్భ్రాంతి కలిగించే విషయాలు చెప్పారు. తమకు అనుకూలంగా ఉన్న వారికి మాత్రమే పార్టీలో అవకాశాలు లభిస్తున్నాయని సిమి రోజ్బెల్ జాన్ అనే సీనియర్ నాయకురాలు తీవ్ర ఆరోపణలు చేశారు. పార్టీలో పరిస్థితిని సినీ పరిశ్రమలోని కాస్టింగ్ కౌచ్ తో ఆమె పోల్చారు. మీడియాతో ఆమె మాట్లాడుతూ చాలా మంది మహిళలను తమకు ఎదురైన అనుభవాలను తనతో పంచుకున్నారని, తన వద్ద ఉన్న ఆధారాలను తగిన సమయంలో బయట పెడతానని అన్నారు. ఎంపీ జేబీ మాధర్ పేరును ప్రస్తావించడం సంచలనంగా మారింది. కొంతమంది సభ్యులు కాంగ్రెస్లో అనవసరమైన గౌరవాన్ని పొందుతున్నారని ఆమె విమర్శించారు. తమ ఆదేశాలను నిరాకరించిన వారి పట్ల దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. కేపీసీసీలో ఎంతో మంది మహిళలు ఇలాంటి సమస్యలను ఎదుర్కొంటున్నారో చెప్పడం కష్టమని ఆమె పేర్కొన్నారు. ఇది ఇలా ఉంటే పూర్తి స్థాయిలో ఆ మహిళ ఆ కాంగ్రెస్ మహిళా కాంగ్రెస్ ఫిర్యాదు చేసింది, దీనిపై చర్యలు తీసుకోవాలంటూ కూడా కోరిన పరిస్థితి కనబడుతుంది. ఇక కనబడుతుందా? కర్ణాటక కర్ణాటక ఓ తెలంగాణ అన్న అటు చూడన్నా, కర్ణాటకలో మా రాష్ట్రం కర్ణాటక రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, మీ తెలంగాణలో కూడా కాంగ్రెస్ అధికారంలోకి తెచ్చుకోండి అని చెప్పిన సన్నాసులందరికీ కర్ణాటకలో జరుగుతున్న కాంగ్రెస్లో లుచ్చా పనులు ఇవి. కర్ణాటక కాంగ్రెస్లో మహిళలను వేధిస్తున్నారట, మహిళలను లోబర్చుకుంటున్నారట. ఎవరైతే వాళ్ళ చెప్తే ఇంట మాట వింటారో వాళ్ళను మాత్రమే అందలం ఎక్కిస్తున్నారట, లేకపోతే వాళ్ళను ఎక్కడా కూడా దుర్మార్గంగా వాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరిస్తున్నారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అర్థమైందా కర్ణాటక రాజకీయాలు ఎట్లున్నాయి, కర్ణాటక రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిస్థితులు ఎట్లున్నాయో ఇప్పుడైనా ఆలోచించాలి. నేను చెప్తున్నా కదా, చాలా సందర్భాలలో ఒక్క సినీ పరిశ్రమకే కాదు రాజకీయాలలో చాలా మంది జీవితాలు బలైపోతున్నాయి. నాకు తగిన సమయం సందర్భం వచ్చినప్పుడు నా దగ్గర ఉన్న పెన్ డ్రైవ్తో పాటు మా వైఆర్టీవీకి నాకు ముప్పు ఏర్పడిన రోజు బిడ్డ నీ పీఠం మళ్ళీ చెప్తున్నా, బాహుబలి కంటే అధ్వానంగా గులిపోయే పరిస్థితులను నేను తీసుకొస్తాను. చావో రేవో ఉంటే పోతాం, కనురెప్పలో పోయే ప్రాణానికి భయపడేది లేదు, ఖచ్చితంగా బయట పెడతా. అక్కడ బాధితులకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇంకా నాకు సపోర్ట్ చేయలే, వాళ్ళు పూర్తిగా బయట పెడదామని అన్నారు. వెయిట్ అయిన వెయిట్ చేస్తున్నా. కర్ణాటక కాదు తెలంగాణలో కూడా అలాంటి లుచ్చా పనుల్ని త్వరలో బయట పెడతాం. కొద్దిగా మనకు కంప్లీట్గా రావాలి, రాంది మనం చెప్పొద్దు, ఎందుకంటే పూర్తి స్థాయిలో వాళ్ళు కూడా బలంగా ఉండాలి. దానికి సంబంధించి చూసి.